హలో, మీకు ఒక మంచి రెసిపీ షేర్ చేస్తాను. చిన్నప్పుడు ఈటీవీ అభిరుచిలో చూసి నేర్చుకున్నాను. సూపర్ హిట్ కర్రీ ఇది, చాలా బాగుంటుంది. ముందుగా పాలకూర తీసుకోండి. పాలకూరని బాగా వాష్ చేసుకోండి. బాగా కడిగిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. అలా మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్, అంత ఫైన్ అవసరం లేదు, కొంచెం అలా పేస్ట్ లాగా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టండి. కడాయిలోకి ఆయిల్ వేసి గార్లిక్ వేయండి, కరివేపాకు వేయండి, కొంచెం జీలకర్ర, కొంచెం కాదు కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ జీలకర్ర కొంచెం రెడ్ రెడ్ కావాలా, అప్పుడు కరకరలాడుతుంది, బాగుంటుంది. తర్వాత పేస్ట్ వేసి బాగా బాయిల్ చేసిన తర్వాత ఈ టమాటోస్ కూడా మిక్సీకి వేసి పేస్ట్ లాగా చేసుకుని అందులోకి వేసి బాగా కలిపేసేయండి. కలిపేసి అందులో ఉప్పు, కారం, పసుపు వేసి బాగా బాయిల్ కానివ్వండి. ఇక్కడే సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ అలా వదిలేసేయండి, చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ అలా పైకి వచ్చిన తర్వాత కాబూలీ చెనా వేసేయండి. బాయిల్ చేసిన కాబూలీ చెనా వేసి మళ్ళీ ఒక తిప్పుడు తిప్పి బాగా అలా తిప్పేసి బాగా కలిపేసి ఇప్పుడు ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి, కావాలంటే వేసుకోండి. ఇక్కడైతే పర్ఫెక్ట్ సరిపోయింది. తర్వాత ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి అలా వదిలేసేయండి. తర్వాత లాస్ట్లో కొంచెం బటర్ తీసుకొని దాంట్లో మిక్స్ చేయండి. బటర్ వేస్తే ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది. నేనైతే అంత బటర్ వేసాను. తర్వాత రోటీ కానీ చపాతీలు కానీ చేసుకొని ఒక ఆనియన్ ముక్క సైడ్కి పెట్టుకొని తింటే అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి.